అందరికీ నమస్కారం, నేను మీ రమేష్. హైందవ శంఖారావం విజయవాడ దగ్గరలో విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు ఈరోజు హైందవ శంఖారావాన్ని జరిపారు. దానికి విశేషమైన ప్రజాదరణ వచ్చింది. అంటే హిందువులు విపరీతంగా ఆ సభకు రావడం జరిగింది. అలాగే సభలో చాలామంది గొప్ప గొప్ప పెద్దవాళ్ళందరూ, చిన్నజీయర్ స్వామి లాంటి వాళ్ళు, అలాగే ఇంకా రాధా మనోహర్ దాస్ గారు, స్టేజ్ మీద పెద్ద పెద్ద వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళందరూ వాళ్ళ వాళ్ళ అభిప్రాయాలు చెప్పడం జరిగింది. అయితే ప్రధానంగా చిన్నజీయర్ స్వామి గారు చెప్పిన ఒక విషయం, అలాగే అనంత శ్రీరామ్ గారు చెప్పిన ఒకటి రెండు విషయాలు మనందరం ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ముందుగా చిన్నజీయర్ స్వామి గారు చెప్పిన విషయం ఏంటంటే, అన్య మత మతంలోకి, హిందూ మతం నుంచి క్రిస్టియన్ మతంలోకి మనుషుల్ని తీసుకువెళ్ళడానికి దోహదపడే చర్యలు ఎలా ఉంటాయి అంటే, ఒకప్పటి టీటీడీ చైర్మన్లు ఏం చేసేవారంటే, ఒక నాలుగు లక్షల మందికి విఐపి దర్శనం కలిగించారు. అంటే ఆ టైంని దాంతో మామూలు ప్రజల్లో వచ్చే డౌట్ ఏంటంటే, అంటే వెంకటేశ్వర స్వామికి విఐపీలు ప్రధానం, మామూలు భక్తులు అవసరం లేదు. అలాగే హుండీలో మనం డబ్బులు వేస్తున్నాం, క్రైస్తవ మతంలో మనకు డబ్బులు ఇస్తున్నారు. అంటే మన దగ్గర మనల్ని విఐపి కాకుండా ట్రీట్మెంట్ కూడా లేకుండా మన దగ్గర డబ్బులు తీసుకునేవాది హిందూ మతం, మనకు ఫ్రీగా డబ్బులు ఇచ్చేదే క్రిస్టియన్ మతం అన్న ఒక రకమైన భావన ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి చాలా కష్టపడి ప్రయత్నించారు అని చిన్నజీయర్ స్వామి గారు డైరెక్ట్గానే ఆరోపించడం జరిగింది. ఇలా రకరకాల అంటే దేవాలయాల్ని దేవాదాయ శాఖ కంట్రోల్లో ఉంచుకొని జరుగుతున్న విపరీతమైన ఘోరాలు, వాటికి సంబంధించిన ఆస్తులు, సుప్రీంకోర్టు పంతొమ్మిది వందల తొంభై నాలుగులో తీర్పు ఇచ్చిన దేవాలయానికి సంబంధించిన ఆస్తులు ఎప్పటికైనా దేవాలయాలకే అన్నా ఇప్పటికీ అది పెద్దగా ఫాలో అవ్వట్లేదు. రాజకీయ నాయకులు వాళ్ళ అవసరాలకు తగ్గట్టుగా దేవాలయ ఆస్తుల్ని కరిగించుతూనే వస్తున్నారు. ఇలాంటి ఎన్నో ప్రధానమైన సమస్యలు. అలాగే ప్రధానంగా వాళ్ళు మాట్లాడుకునేది ఏంటంటే, మీరు పాస్టర్లకి జీతాలు అవి ఇస్తున్నారు, అవి ఎక్కడి నుంచి వస్తున్నాయి డబ్బులు? అది కేవలం మనుషులు కట్టిన ట్యాక్స్ వల్లైనా రావచ్చు, లేదా హిందూ దేవాలయాలకు వస్తున్న డబ్బుల వల్లైనా అవ్వచ్చు. హిందూ దేవాలయాలకు వస్తున్న డబ్బులకు ప్రూఫ్ చూపించండి అంటే చూపించలేకపోవచ్చు. కానీ ట్యాక్స్ కట్టినా హిందూ దేవాలయం నుంచి వచ్చే డబ్బుల సంఖ్య ఒక చిన్న ఆలయం నుంచి పెద్ద ఆలయంలో డిఫరెన్స్ తీసుకుంటే, ఒక చిన్న ఆలయానికి గుడిలో హుండీ మాత్రమే ఆస్తి కావచ్చు. కానీ పెద్ద ఆలయాలను తీసుకుంటే కోటాను కోట్ల ఆస్తులు ఉన్నాయి, కోటాను కోట్ల డబ్బులు హుండీలకు వస్తాయి. ఆ డబ్బులే ఇందులో జీతాలకు ఇస్తున్నారని ప్రూఫ్ చూపించకపోయినా మనిషికి ఈజీగా అర్థమయ్యే విషయం. ఇలాంటి రకరకాల విషయాలు ఇందులో డిస్కస్ చేయడం జరిగింది. ప్రధానమైన అంశం దేవాలయాల్ని దేవాదాయ శాఖ నుంచి బయటికి పంపించి వీళ్ళంటి భక్తులు లేదా పూజ మఠాధిపతులు వీళ్ళందరి చేతిలో ఉంటే మన ఆలయాలు కానీ వాటి ఆస్తులు కానీ వాటి రేంజ్ ఇంకో ఒక రకంగా ఉంటుంది అన్నది వీళ్ళందరి ముఖ్యమైన ఉద్దేశం. అయితే ఇది జరిగేటట్టు నాకైతే పెద్దగా కనిపించట్లేదు. ఎందుకంటే డబ్బులు వచ్చేది అక్కడి నుంచే. ఏ రాజకీయ పార్టీ కూడా తొందరపడి ఈ విషయంలో ఏ నిర్ణయం తీసుకుంటుందని నేను అనుకోవట్లేదు. ఇక చివరిగా మన అనంత శ్రీరామ్ గారు చెప్పిన ఒకటి రెండు ముఖ్యమైన విషయాలు ఏంటంటే, ముందుగా తను కల్కి సినిమా గురించి మాట్లాడారు. అంటే మన తెలుగు సినిమా రంగంలో లేదా భారతదేశ సినిమా రంగంలో మనం ప్రతి విషయాన్ని ఐదర్ ఈజీగా తీసుకోవడం వల్ల, లేదు అంటే సినిమాని కేవలం వ్యాపారాత్మకంగా చూడడం వల్ల కల్కి సినిమాల్లో కర్ణుడిని మనం హీరో చేసి చూపిస్తున్నాం. పురాణాల్లో ఎక్కడ కూడా కర్ణుడు హీరో అన్నది ఒక్క దగ్గర కూడా లేదు. దీన్ని గతంలో కూడా చాలామంది ఖండించడం జరిగింది. అయితే సినిమాని సినిమాగా చూడాలి, ఇలా రకరకాల ధోరణులు మనం చెప్తూ ఉంటాం. సినిమాని సినిమాగా చూడాలన్నప్పుడు భారతాన్ని ఇతివృత్తంగా తీసుకోవడం తప్పు. తీసుకొని అందులో ద్రౌపదిని జుట్టు పట్టుకొని ఈడ్చుకొచ్చిన కర్ణుని హీరోగా చూపించడం చాలా పెద్ద పొరపాటు. ఇలాంటి పొరపాట్లు చేయడం వల్ల పాత జనరేషన్ కొంచెం అర్థమవుతుందేమో కానీ కొత్త జనరేషన్ ఖచ్చితంగా ఇది కరెక్ట్ అనుకునే పరిస్థితి చాలా ఉంది. ఇది అనంత్ శ్రీరామ్ గారు చెప్పిన మొదటి విషయం. ఇక రెండో విషయం ఏంటంటే, భక్తి లేకపోయినా ఎగతాళి చేయడం. అంటే ఒక పాట చెప్పారు, దమ్మరదం హరే కృష్ణ హరే రామ ఒక సాంగ్ ఉంటుంది, దమ్మరదం ఆ సాంగ్. ఈ సాంగ్కి సంబంధించి దాని అర్థం ఏంటి? వెస్ట్రన్ భక్తులు వీళ్ళందరూ వచ్చి చేరుతున్నారంటే అర్థం బాగా మందు కొట్టండి, తాగండి, హరే కృష్ణ హరే రామ అనండి అని వాళ్ళు చెప్తున్న ఉద్దేశం. అదే ఇస్కాన్ ప్రపంచవ్యాప్తంగా హరే కృష్ణని ఈరోజు ఎలా తీసుకెళ్లారు అన్నది అందరికీ తెలిసిన విషయమే. అలాగే ఆ సందర్భంలోనే sirivennela seetharama sastry గారు కూడా ఇదే హరే కృష్ణ హరే రామ్ గురించి చెప్పిన విషయం ఒక్కడులో మహేష్ బాబు పాట ఒకటి ఉంటుంది, హరే కృష్ణ హరే రామ అనే పాట. అందులో రామకృష్ణ ఏం చెప్పారో దాన్ని మనం ఫాలో అయ్యి మన భరతఖండాన్ని ఇంకాస్త ముందుకు తీసుకెళ్దామని సీతారామ శాస్త్రి గారు మన సూపర్ స్టార్ మహేష్ ద్వారా చెప్పడం జరిగింది. దీనికి అంత ప్రయారిటీ లేదు, దమ్మరదంకి ఉన్నంత ప్రజాదరణ ఈ పాటకు రాలేదు. ఇది అనంత శ్రీరామ్ గారు బాధపడుతూ చెప్పిన విషయం. చివరిగా తన వ్యక్తిగత విషయాన్ని ఒకదాన్ని షేర్ చేసుకోవడం జరిగింది. ఏంటంటే, ఒక క్రిస్టియన్ మ్యూజిక్ డైరెక్టర్ తను బ్రహ్మాండ నాయకుడు అని రాస్తే ఆ పదం తీసేయమని అడిగితే నీకు నేను సినిమా చేయనని గడిచిన పదేళ్ళ నుండి ఆయన ఇప్పటివరకు సినిమా కూడా ఆయనకు ఒక్కటి కూడా చేయలేదు.
ఇది సంస్కృతిని కాపాడే విధానం, హైందవ సంస్కృతిని. ఇది ప్రతి హిందువు ఖచ్చితంగా ఫాలో అవ్వాల్సిన విషయం. ఇందులో అన్ని మతాలకు సంబంధించిన డిస్కషన్ అవసరం లేదు. హిందువు హిందువుగా హైందవ సంస్కృతిని ఎలా కాపాడగలడు అంటే, ఇలాంటి సినిమాల్ని మనం, ఇలాంటి పాటల్ని కానీ మనం వినకుండా పోతే సినిమా వ్యాపారాత్మకమైనది. నెక్స్ట్ టైం వాళ్ళు తీయని కూడా తీయరు. ఇది మనలో ఉండాలి. అంతేగాని ట్విట్టర్లో నిత్యం ట్వీట్లు చేస్తూ హిందూ మతాన్ని ఏదో కించపరుస్తూ అదేదో సెక్యులరిజం అన్నదే గొప్ప విషయం, హిందూ మతాన్ని ఎవడు గౌరవించక్కర్లేదు అన్నట్టు మాట్లాడే వాళ్ళని మనం హైలైట్ చేస్తూ పోయినంత వరకు మన బతుకులు ఇలాగే ఉంటాయి. వీటిలో పెద్ద మార్పు అంటూ ఉండదు. పాపం వాళ్ళు అలా గొంతు చించుకుని అరుస్తూనే ఉంటారు. మీరు నా అభిప్రాయంతో ఏకీభిస్తే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.